ఇంట్లో ఎవరి హెల్ప్ లేకుండా అన్ని పనులు చేసుకునే వాళ్ళకి, పని మనిషి లేని వాళ్ళకి, ఒకవేళ పని మనిషిని పెట్టుకుందామనుకున్నా వాళ్ళ పని నచ్చని వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అన్ని పనులు మనమే చేసుకుంటాం ఇంట్లో. వంట చేసుకోవటం, పిల్లల్ని చూసుకోవటము, ఇల్లు చిమ్ముకోవటము, మాప్ పెట్టుకోవటము, ఇవన్నీ ఇవి రోజు చేసుకున్నా అప్పుడప్పుడు మనకి విసుగ్గా కొద్దిగా ఓపిక ఉండదన్నమాట. అన్నీ చేసుకోవాలంటే విసుగ్గానే ఉంటుంది. ఇల్లు అంటే ఎన్నో పనులు, అన్ని పనులు ఒకళ్ళే చేసుకోవడం కంటే కొద్దిగా పని తగ్గించుకోవటానికి కొన్ని పనులు మనం చేసుకోవాల్సిందే. వంట చేసుకోవటం, సర్దుకోవటం ఇవన్నీ మనం చేసుకోవాల్సిందే. ఇక ఇల్లు చిమ్మటము, తుడవటము ఇవి కొద్దిగా తగ్గించుకోవటానికి మనం చేసుకోకుండా ఈ రోబోతో క్లీన్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను ఈ Robo. ఫస్ట్ మా అమ్మకి తీసుకున్నాం అనమాట ఈ Robo. అమ్మకి కాస్త కాళ్ళ నొప్పులు చేసుకోలేకపోతే తీసుకున్నాము. ఎలా క్లీన్ చేస్తుందా, బాగుందా లేదని చూసిన తర్వాత నేను మళ్ళీ ఇది ఆర్డర్ పెట్టాను. ఇది చార్జర్ అనమాట. అంటే ఈ Robo పెట్టుకోవడానికి స్టాండ్ లాగా అనమాట ఇది. దీనికి ఒక చిన్న మాప్ వచ్చింది, ఒక బ్రష్ వచ్చింది అనమాట, క్లీనింగ్ బ్రష్. ఇది మొత్తం Robo. ఇది డీబాట్ కంపెనీ అనమాట, డీబాట్ Robo. ఈ బ్రష్ ఇక్కడ పెట్టుకోవాలి. కొన్నిటికి 2 సైడ్స్ బ్రష్లు వస్తాయి, దీనికి ఒక సైడ్ బ్రష్ వచ్చిందనమాట. ఇక్కడ ఇది బ్రష్, క్లీన్ చేసే బ్రష్ అనమాట ఇది. తర్వాత దీన్ని ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. ఎక్కడైతే మనం పెట్టుకోవాలంటే అక్కడే పెట్టేసుకుంటే అది ఛార్జింగ్ వస్తుంది అనమాట. మనం ఛార్జింగ్ ఎప్పుడు ఆన్లోనే ఉంచుకోవాలి. పెట్టుకొని తర్వాత ఈ Robo పెట్టేసి దీనికి ఛార్జింగ్ రావాలి. స్టార్టింగ్లో ఛార్జింగ్ రావాలి. ఛార్జింగ్ వచ్చిన తర్వాత ఇది ఆన్ చేస్తే మొత్తం స్కాన్ చేసుకుంటుంది ఇల్లంతా కూడా. అసలు మన ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది స్కాన్ చేసుకుంటుంది మొత్తం. క్లీన్ చేసుకోవటానికి ముందే అనమాట. మనం ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలంటే ఇది స్కాన్ చేసుకొని పెట్టుకుంటుంది అనమాట. ఇట్లా ఫస్ట్ అంతా కూడా కార్నర్స్ ఇలా మొత్తం స్కాన్ చేసుకుంటుంది అనమాట. ఇట్లా ఫస్ట్ కార్నర్స్ మన రూమ్కి నాలుగు వైపులా కార్నర్స్ తీసుకుంటుంది ఫస్ట్. తర్వాత రూమ్ మధ్యలో అంతా కూడా ఇలా స్కాన్ చేసుకుంటుంది అనమాట. అన్ని రూములు ఇంతే, మన ఇల్లు మొత్తం స్కాన్ చేసుకుంటుంది. ఒక రూమ్ అయిపోగానే ఇంకొక రూము. గడపలు లేని ఇళ్ళకి ఇది బాగుంటుందండి. గడపలు ఉంటే మళ్ళీ కొద్దిగా ఎత్తి పెట్టుకోవాలి. అంటే ఈ రూమ్ అయిపోగానే మళ్ళీ పక్క రూమ్లోకి ఎత్తి పెట్టుకోవాలి. మనం చూసుకోవాలి, ఈ రూమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గడపలు లేవనుకోండి అసలు ఎక్కడ ఆగదు, డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఈ రూమ్ అయిపోగానే నెక్స్ట్ రూమ్లోకి వెళ్ళిపోతుంది, క్లీన్ చేసుకుంటుంది. గడపలు లేని ఇళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది అనమాట. మనం చూసుకునే పని ఏ ఉండదు. ఇంకా ఇట్లా మొత్తం స్కాన్ చేసుకుంటుంది, ఇల్లంతా కూడా స్కాన్ చేసుకుంటుంది. కార్నర్సు, గోడ చుట్టూ అంతా కూడా మొత్తం స్కాన్ చేసుకుని ఇల్లంతా మళ్ళీ వెళ్ళేసి ప్లేస్లో కూర్చుంటుంది అనమాట. మనం పెట్టే పని ఏమి లేదు, అంతా స్కాన్ చేసుకొని వెళ్ళి కూర్చుంటుంది. మనం క్లీన్ చేసుకున్న తర్వాత కూడా ఎప్పుడు కూడా అసలు పెట్టే పని లేదు. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా వెళ్ళి కూర్చుంటుంది అనమాట.
కూర్చొని మళ్ళీ ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది అనమాట. మనం ఛార్జింగ్ ఆన్లో పెట్టేస్తే ఎప్పుడు ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది. ఇప్పుడు క్లీన్ చేసుకునే ముందు మనము ఇది డస్ట్ బాక్స్ అనమాట. ఇందులో డస్ట్ అంతా వచ్చేస్తుంది. వాటర్ కూడా పోసుకోవాలి. ఇక్కడ బ్లూ కలర్లో క్యాప్ ఉంటుంది, చిన్న హోల్ ఉంటుంది. ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కూడా కొంచెం ఫిల్టర్ వాటరే పోసుకోవాలి. కొంచెం డస్ట్ అది ఏం లేకుండా ఉన్న వాటర్ పోసుకోవాలి. లిక్విడ్స్ అయితే ఏది వేయకూడదు, లిక్విడ్స్ మాత్రం అస్సలు వాడకూడదు. తర్వాత ఇలా మాప్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఈ బాక్స్ ఇలా పెట్టేసుకొని మళ్ళీ మీరు ఆన్ చేసుకుంటే కంటిన్యూగా ఇది క్లీన్ చేస్తుంది అనమాట. ఇలా ప్రతిరోజు చేసుకోవచ్చు అనమాట. మనం కొద్దిగా వాటర్ పోసేసుకొని పెట్టుకుంటే చాలు. ఆన్ చేసేస్తే మొత్తం క్లీన్ చేస్తుంది. ఫస్ట్ కార్నర్స్, తర్వాత అంతా చాలా నీట్గా చేస్తుందండి. చిన్న డస్ట్ ఏది కూడా ఉండదు. మనం మామూలుగా చిమ్మేటప్పుడు కొద్దిగా దుమ్ము పైకి లేస్తుంది కదా, మనం చిమ్మేటప్పుడు పైకి లేస్తుంది కొద్దిగా దుమ్ము. అసలు కొంచెం కూడా పైకి లేవదనమాట దుమ్ము. క్లీన్ చేసే ముందు దీనికి ఏది కూడా మనకి కొంచెం అడ్డం లేకుండా చూసుకోవాలి. డోర్ మ్యాట్లు అలాగే చిన్న చిన్న వస్తువులు ఏవి కూడా అడ్డం లేకుండా చూసుకుంటే అంత నీట్గా చేస్తుంది. ఒకవేళ ఏదైనా వస్తువులు ఉండి లోపలికి వెళ్ళకపోతే మనం కొద్దిగా అంతవరకు చిమ్మేసుకొని, అంటే ముందుగానే కాస్త అంతవరకు చిమ్మేసుకుంటే తర్వాత అంతా కూడా క్లీన్ చేస్తుంది అనమాట. ఇది ఒకేసారి రెండు పనులు చేస్తుంది, ఇల్లు చిమ్మటము, మాపెట్టడం. ముందు బ్రష్ తోటి ఆ డస్ట్ అంతా తీసుకుంటుంది డస్ట్ బాక్స్లోకి. వెనక వైపు కింద మాపు ఉంటుంది కదా, మాపెట్టుకుంటూ వచ్చేస్తుంది. ఇలా రూమ్ అంతా మంచం కింద కూడా ఎక్కడ అస్సలు వదిలిపెట్టదు, కొంచెం కూడా ఒక్క ఇంచు కూడా ఎక్కడ వదిలిపెట్టదు. మంచం చుట్టూ కూడా కొద్దిగా ఇలా డస్ట్ అంతా కూడా తీసుకుంటుంది. కాకపోతే ఇది కొద్దిగా మనం ఎత్తు పెట్టుకోవాలి, Robo వెళ్ళటానికి వీలుగా పెట్టుకోవాలి. ఇలా రూమ్ అంతా కూడా ఫస్ట్ సైడ్ కార్నర్స్ మొత్తం రౌండ్గా చేసి అంతా చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఒక ఆర్డర్లో, అసలు మనమన్నా మర్చిపోతూ ఉంటాం, కొద్ది కొద్దిగా వెనక్కి వెళ్ళిపోతూ ఉండొచ్చు దుమ్ము. ఇది నీట్గా తీసుకొచ్చేస్తుందండి, ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా, ఒక్క ఇంచు కూడా అస్సలు వదిలిపెట్టదు. ఒక రూమ్ అయిపోగానే మళ్ళీ పక్క రూమ్ అలా వచ్చేస్తుంది, మనం తీయాల్సిన పని ఏం లేదు, అదే వచ్చేస్తుంది. గడపలు ఉన్నాయనుకోండి కొద్దిగా మళ్ళీ పక్కన పెట్టుకోవాలి, వేరే రూమ్లోకి తీసి పెట్టుకోవాలి. అది చెప్తుంది, ఆ రూమ్ క్లీనింగ్ అయిపోగానే ఈ రూము క్లీనింగ్ అయిపోయిందని చెప్తుంది. అప్పుడు తీసి మళ్ళీ పక్క రూమ్లో పెట్టుకోవాలి. గడపలు లేకపోతే అదే వచ్చేస్తుంది, అంతా క్లీన్ చేసుకుంటుంది. క్లీన్ చేసుకోవటానికి, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకోవటానికి Robo ఎక్కడికి వెళ్ళాలన్నా అనుకూలంగా ఉంచుకోవాలి. కొద్దిగా ఎత్తు తక్కువగా ఉంటే అక్కడికి వెళ్ళదు, Robo వెళ్ళటానికి వీలుగా. కొన్ని సోఫాలు కిందకు ఉంటాయి అన్నమాట, అడుగున కొంచెం కిందకుండి హైట్ తక్కువగా ఉంటాయి కదా, అలాంటి సోఫాలకి Robo కిందకి వెళ్ళాలంటే కొద్దిగా కింద స్టాండ్స్ ఉంటాయి కదా, కప్స్ లాంటివి, అవి పెట్టుకోవాలి. నీట్గా ఉండాలంటే మళ్ళీ వాటి కింద మనం చిమ్ముకునే పని లేకుండా రోబోనే వెళ్ళాలంటే. మా సోఫా కొంచెం కిందకు ఉండేది, Robo వెళ్ళకపోతే ఇలా కప్స్ పెట్టామన్నమాట. కొంచెం హైట్లో ఉండే కప్స్ తీసుకొని పెడితే మళ్ళీ మనం చిమ్ముకునే పని ఉండదు అనమాట. ఇట్లా కొద్దిగా హైటు Robo వెళ్ళటానికి వీలుగా కరెక్ట్ హైట్లో పెట్టుకుంటే మళ్ళీ మనం అక్కడ చిమ్ముకునే పని ఉండదు, రోబోనే వెళ్ళి అంతా క్లీన్ చేసుకుంటుంది అనమాట. కార్నర్స్తో సహా మొత్తం క్లీన్ చేసుకుంటుంది. ఒక ఆర్డర్లో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా అది ఎలాగైతే స్కాన్ చేసుకుందో ఇల్లంతా, మన ఇల్లు స్కాన్ చేసుకున్న దాన్ని బట్టి అంతా క్లీన్ చేసుకుంటుంది. ఒక చిన్న పాయింట్, ఒక చిన్న ఇంచు కూడా ఎక్కడ వదలకుండా అంతా ఒక ఆర్డర్లో క్లీన్ చేసుకుంటుంది అనమాట. నీట్గా వచ్చేస్తుంది ఇల్లు అయితే. Robo ఆన్ చేసే ముందు మనం చేసుకోవాల్సింది ఏంటంటే డోర్ మ్యాట్లు తీసి పెట్టేసుకోవటము. ఇంకా ఎక్కడికైతే Robo వెళ్ళదో, కొన్ని వస్తువులు కింద ఉంటూనే ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళకపోతే అంతవరకు కొద్దిగా చిమ్మి పెట్టుకుంటే చాలు. తర్వాత అదంతా కూడా అదే క్లీన్ చేసుకుంటుంది. ఒక రూమ్ అయిపోగానే మళ్ళీ ఇంకొక రూమ్లోకి ఇలా డైనింగ్ టేబుల్ చైర్స్ కింద కూడా వెళ్ళిపోతుంది అనమాట. లోపలికి ఎంతవరకు వెళ్ళగలదో, Robo ఎంతవరకు వెళ్ళగలదో అంతవరకు వెళ్ళి మొత్తం క్లీన్ చేసుకుంటుంది. చిన్న చిన్న పేపర్లు ఏవైనా సరే వంటగదిలో ఏమైనా పడితే అవన్నీ కూడా చాలా నీట్గా తీసేస్తుంది మొత్తము. మరి పెద్ద పెద్దవి కాకుండా ఒక హాఫ్ ఇంచ్ వరకు చక్కగా తీసుకుంటుంది అనమాట మొత్తము. పెద్దవి ఏమైనా ఉంటే కొద్దిగా ముందే మనం తీసేసి డస్ట్బిన్లో వేసుకుంటే చాలు. దానికి అడ్డం లేకుండా అది బ్రష్కి తగిలి మళ్ళీ పక్కకు వెళ్ళిపోతుంది అనమాట. అందుకని పెద్దవి కొద్దిగా తీసేసి ముందే మనం తర్వాత Robo ఆన్ చేసుకుంటే మొత్తం క్లీన్ చేస్తుంది. నేను ఇది ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చిమ్మి చూశాను అన్నమాట. డస్ట్ ఏమన్నా ఉంటుందా మనం చిమ్మినట్టుగా, లేకపోతే డస్ట్ అలాగే ఉండి ఎలా ఉంటుందని టెస్ట్ చేస్తే నిజంగా అండి కొంచెం కూడా డస్ట్ లేదు, చాలా బాగుందన్నమాట. కొంచెం డస్ట్ లేకుండా అసలు సన్న దుమ్ము కూడా లేదనమాట. మనం చిమ్మినప్పుడు కొద్దిగా దుమ్ము, ఎంత చిమ్మినా కొద్దిగా దుమ్ము ఉంటుంది. ఇప్పుడు మనం ప్లాట్ఫామ్ అంతా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత మనం చిమ్మితే కొద్దిగా దుమ్ము మళ్ళీ ప్లాట్ఫామ్ మీద గాలికి వస్తుంది అనమాట ఎగిరి. కానీ దీంతో అసలు పైకి రాదు, అంత కిందే క్లీనింగ్ అయిపోతుంది కదా, కొంచెం కూడా పైకి అసలు దుమ్ము లేవదు, మొత్తం కింద క్లీన్ చేస్తుంది. ఫ్లోర్ మీద కూడా అస్సలు దుమ్ము ఉండదు. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ దాని ప్లేస్లో అది కూర్చుంటుంది. ఛార్జింగ్ పెట్టుకున్న పాయింట్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. ఏదన్నా ఇబ్బందిగా ఉంటే అది చెప్తుంది అనమాట మనకి, నాకు ఇలా ఉంది అని చెప్తుంది. మనం కొద్దిగా చూసుకుంటే చాలు. అయిపోగానే ఇలా వెళ్ళి కూర్చుని ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది. మీరు దీన్ని కావాలంటే మీ ఇంట్లో వైఫై ఉంటే ఫోన్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఫోన్ కనెక్ట్ చేసుకుంటే ఇంకా చాలా రకాలుగా వాడుకోవచ్చు అనమాట. మనము టైం సెట్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు టైం సెట్ చేసుకుని ఆన్ చేసేసుకోవచ్చు అనమాట. ఏ రోజు ఏ టైం కావాలన్నా పెట్టుకోవచ్చు, టైమ్స్ మార్చి పెట్టుకోవచ్చు. ఒక రోజు ఒక టైము, ఒక రోజు ఒక టైము. ఉదయాన్నే కావాలంటే ఉదయానికి పెట్టుకోవచ్చు. ఆ టైం కాగానే అది ఆన్ అయిపోతుంది, క్లీన్ చేసుకుంటుంది. డోర్ మ్యాట్లు ఇవన్నీ తీసి మనం పడుకుంటే రాత్రిపూట ఉదయానికల్లా శుభ్రంగా క్లీన్ చేస్తాను అనమాట మనకి కావాలనుకుంటే. ఇలా అంతా స్కాన్ చేసుకుంటుంది అనమాట. ఫస్ట్ స్కాన్ చేసుకుంటే మనకి ఫోన్లో కనిపిస్తాయి అనమాట రూములన్నీ ఇలా వచ్చాయని. ఆ రూమ్ అంతా మనకు కనిపిస్తూ ఉంటుంది. కావాల్సినప్పుడు మనం కావాలంటే ఈ రోబోని ఈ రూమ్లోకి బదులు పక్క రూమ్లోకి మార్చుకోవచ్చు. ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వైఫై ఉండి ఫోన్ కనెక్ట్ చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి చెప్తారు, మనకి డెమో ఇచ్చేవాళ్ళు చెప్తారు, చేసుకోవచ్చు. మాకైతే మా బాబు చేసేసాడు అనమాట అన్నీ ఇలా అన్ని రూములు మొత్తం కిచెను, బెడ్రూము, హాల్ ఇవన్నీ కూడా ఇలా స్కాన్ చేసుకుంటుంది.
నెంబర్స్ పెట్టేసుకొని మనకు కావాలంటే రూమ్స్ మార్చుకోవచ్చు. ఏ రూమ్లో కావాలన్నా ఆ రూమ్లోకి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అంతవరకు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ రూము మనం ఎప్పుడు కావాలంటే ఎప్పుడు, ఏ టైం కావాలంటే ఆ టైం సెట్ చేసుకుని ఈ రోబోతో చక్కగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క రూమ్ క్లీన్ చేసుకోవాలన్నా క్లీన్ చేసుకోవచ్చు. ఫోన్ కనెక్ట్ చేసుకుంటే ఏ రూమ్ క్లీన్ చేసుకోవాలో ఆ రూమ్ కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని మనం కూర్చొని కూడా స్టార్ట్ చేసుకున్నా చాలు, అంతా క్లీన్ చేసేసి వెళ్ళిపోతుంది. అన్ని రూములు క్లీన్ చేయకుండా ఆ రూమ్ వరకే, ఎక్కడ డస్ట్ అయితే ఉందో ఆ రూమ్ వరకే క్లీన్ చేసుకొని మళ్ళీ వెళ్ళి కూర్చుంటుంది. మామూలుగా అయితే మనం వెళ్ళి రోబోని తీసుకొని ఆ రూమ్లో పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఫోన్ కనెక్ట్ చేసుకుంటే మనం కూర్చొని కూడా సెట్ చేసుకొని ఆన్ చేసేసుకోవచ్చు. స్టార్ట్ అంటే ఇలా స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ కార్నర్స్ అంతా క్లీన్ చేసుకొని తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి, ఛార్జింగ్ పాయింట్కి వచ్చి కూర్చొని ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది అనమాట. వైఫై కనెక్ట్ చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఇక డస్ట్ బాక్స్ క్లీన్ చేసుకోవాలి. ఇది ప్రతిరోజు ఏం అవసరం లేదు, 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. మాప్ మాత్రం ప్రతిరోజు తీసి వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. డస్ట్ ఉంటుంది కదా అంతా అంటుకొని, అందుకని మాప్ తీసేసి మాప్ వరకు క్లీన్ చేసుకొని మాప్ పెట్టుకుంటే చాలు. డస్ట్ బాక్స్ మీరు కావాలంటే రోజు క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే 2 డేస్కి ఒకసారి కూడా క్లీన్ చేసుకోవచ్చు. లోపల కొద్దిగా స్పేస్ ఉంటుంది బాక్స్ లోపల, 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో, సన్న దుమ్ము కూడా మొత్తం వచ్చేస్తుంది, కొంచెం కూడా లేకుండా ఫ్లోర్ మీద చాలా నీట్గా క్లీన్ చేసేస్తుంది. ఇది ఫిల్టర్స్ అనమాట, కొంచెం స్పాంజ్ లాగా ఉంటుంది. ఇది ఒక ఫిల్టరు. ఈ రెండు కూడా కొద్దిగా బ్రష్ తోటి క్లీన్ చేసుకోవాలి. డస్ట్ అంతా ఉంటుంది కదా, సన్న దుమ్ము అంతా కూడా అదంతా ఇక్కడ కొద్దిగా పేరుకొని ఉంటుంది అనమాట. అది కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. 2 డేస్కి ఒకసారి ఈ ఫిల్టర్లు ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి. డస్ట్ అంతా ఉంటుంది కదా, ఫిల్టర్లు ఇవన్నీ శుభ్రం చేసుకొని డస్ట్ బాక్స్, ఇంకా రోబోకి బ్రష్ ఉంటుందన్నమాట. వెంట్రుకలు ఇవన్నీ అటు ఇటు ఎగిరిపోకుండా బయటపడకుండా చుట్టుకోవటానికి ఒక బ్రష్ ఉంటుంది, అది క్లీన్ చేసుకోవాలి. 2 డేస్కి ఒకసారి చేసుకోవచ్చు ఈ డస్ట్ బాక్సు, ఇంకా రోబోకు ఉండే బ్రష్ ఇవన్నీ 2 రోజులకు ఒకసారి చేసుకోవచ్చు. మాప్ మాత్రం మీరు రోబో ఆన్ చేసుకునే ముందు క్లీన్ చేసుకోవాలంటే ప్రతిసారి వాష్ చేసుకొని పెట్టుకుంటే ఫ్లోర్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా లోపల వైపు అంతా కూడా శుభ్రం చేసుకుంటే చాలు, డస్ట్ ఏది ఉండదు. డస్ట్ మాత్రం మొత్తం వచ్చేస్తుంది అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఈ ఫిల్టర్లు ఇవన్నీ పెట్టుకొని రోబోకి బ్రష్ ఉంటుంది కదా, దానికి వెంట్రుకలన్నీ ఇరుక్కొని ఉంటాయన్నమాట. చిన్న చిన్న వెంట్రుకలు, దారాలు ఇవన్నీ కూడా దానికి ఇరుక్కొని ఉంటాయి అన్నమాట. ఇందులో డస్ట్ మాత్రమే ఉంటుంది. ఈ వెంట్రుకలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా ఇదిగోండి ఈ బ్రష్కి ఇరుక్కొని ఉంటాయి అన్నమాట. ఇక క్లీనింగ్ బ్రష్ ఉంది కదా, దీనికి కొద్దిగా వెంట్రుకలు చుట్టుకుంటాయన్నమాట, అవి కూడా తీసేసేయాలి. ఈ బ్రష్ ఇది కూడా తీసేసి వెంట్రుకలు అన్నీ తీసుకొచ్చేస్తుందండి, ఏది వదిలిపెట్టదు. వెంట్రుకలు చిన్నవి పెద్దవి, ఇంకా దారాలు ఏమైనా ఉన్నా చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మొత్తం తీసేసుకుంటుంది అనమాట, ఏది వదిలిపెట్టదు, అంతా క్లీన్ చేస్తుంది. నేను ఫస్ట్ అనుకున్నాను మనం చిమ్మినట్టుగా ఉంటుందా, మనం మాపెట్టినట్టుగా ఉంటుందా అనుకున్నాను, కానీ చాలా బాగుందండి, మనం క్లీన్ చేసుకున్నట్టే ఉంది. కాకపోతే మనం లిక్విడ్స్ వాడం కదా, లైజాల్ లాంటివి వాడం కాబట్టి వారానికి ఒక్కసారి చేసుకున్నా చాలు. లిక్విడ్స్ వేసుకొని మళ్ళీ కాస్త మనం చిమ్ముకొని మా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. నాకైతే చాలా నీట్గా అనిపించింది. పిల్లలకు పెద్దవాళ్ళు కాబట్టి మాకు అంత మురికి ఉండదు, నీట్గా ఉంది. కాస్త చిన్న పిల్లలు ఉంటే వారానికి 2 సార్లు మాపు పెట్టుకుంటే ఇల్లు నీట్గా మనం చేసుకున్నట్టే ఉంటుందన్నమాట. అన్ని పనులు మనమే చేసుకోవాలంటే చేసుకోలేము. మనకి అప్పుడప్పుడు కాస్త బద్ధకంగా అబ్బా ఎప్పుడు ఈ పనులైనా అనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా తగ్గించుకోవటానికి ఇలాంటివి వాడుకోవచ్చు. మీరు ఉదయాన్నే పూజ చేసుకోవాలనుకున్నా మీరు లేచేలోపు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేస్తుంది. ఫోన్కి కనెక్ట్ చేసుకొని మీరు ఫోన్లో టైం సెట్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా అదే ఆన్ అయిపోతుంది. మీరు లేచేలోపు ఇల్లంతా నీట్గా ఉంటుంది. లేచి లేవగానే కాస్త పనులు చేసుకుని మిగతా పనులు పూజ చేసుకోవచ్చు. మనం పడుకునే ముందు చేయాల్సింది కాస్త డోర్ మ్యాట్లు ఇవన్నీ కూడా పైన పెట్టుకుంటే అంత క్లీన్ చేసి నీట్గా ఉంచుతుంది. మనకి కాస్త పని తగ్గుతుందనమాట. అన్ని పనులు మనమే చేసుకోకుండా కొద్దిగా తగ్గించుకోవచ్చు ఇలాంటి వాటితో. ఇది ఇంకా ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మనం తీసుకున్నప్పుడు డెమో ఇస్తారు, క్లియర్గా అన్నీ చెప్తారు, చేస్తారు. ఫోన్కి కనెక్ట్ చేసుకొని మీరు చక్కగా వాడుకోవచ్చు. ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. మీరు లేచేలోపు ఇల్లంతా నీట్గా ఉంటుందన్నమాట. మీరు టైం సెట్ చేసుకుని ఎప్పుడు కావాలంటే ఎప్పుడు దీంతో ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇల్లు నీట్గా ఉంది మా ఇల్లు అయితే. నేను కొద్ది రోజులు వాడిన తర్వాతే మీకు చెప్తున్నాను అనమాట. చాలా బాగుందండి. పని మనిషిని పెట్టుకున్న కొంతమంది టైంకి వస్తారు, కొంతమంది రారు, ఎప్పుడు వస్తారో తెలియదు. అలాంటప్పుడు ఇది ఒకటి ఇంట్లో ఉంటే కాస్త పనులు మనం తగ్గించుకొని మిగతా పనులు చేసుకోవచ్చు. తప్పకుండా మీకు నచ్చితే మీకు కావాలంటే ఒకసారి చూడండి.